దాంట్లో మీరు ఒక నెంబర్ వన్ ఉంటారు స్వామీజీ. మీరు
నాయనా నాయనా
మీరు మరో యోగి యోగి అవుతున్న స్వామీజీ మీరు.
నాయనా నాయనా.
కానీ నా నాకు ఒక ఫ్రెండ్ స్వామీజీ, గొర్రె, అంటే మతం మారిన గొర్రె, మన ఆయన సామాజిక వరకు వచ్చేసి మాదిగా.
ఆ, ఆ, ఆ,
ఆయన ఆయన ఏమంటాడంటే నాతోటి, దమ్ముంటే నన్ను మతం మార్చమని చెప్పురా అని, ఆల్రెడీ మతం మారిపోయినా కదా, మీ దాంట్లో కులాలు ఉన్నాయి కదా అని చెప్పి అంటాడు స్వామీజీ.
ఉమ్, ఆ. కాదు, అతని కులం వాడు కూడా.
ఆయన కులం ఏమంటే క్రిస్టియానిటీ పోతే గొర్రెలకు పోతే కులం ఏమి ఉండదు కదా, అంత ఒకటే కదా అని చెప్పి అంటాడు స్వామీజీ. ఆయన
అదే అదే అన్న, అతని కులం వాడు కూడా అంటున్నా.
ఆ కులం మారుతున్నాడు కానీ మతం వద్దట స్వామీజీ ఆయనకి.
కాదు, దాన్ని నేను అనేది ఇప్పుడు మన దేశంలో క్రైస్తవులు లేరు, ఇది నా స్టేట్మెంట్.
అవును అవును అవును
ఎవరున్నారు ఉంటే ఫిఫ్టీ ఫిఫ్టీ వాళ్ళు.
అవును ఫిఫ్టీ ఫిఫ్టీ కాదు స్వామీజీ.
ఇప్పుడు మీ ఫ్రెండ్ కూడా అదే, అతనికి దమ్ముంటే హిందువులు పెట్టిన కులం నాకెందుకు, మళ్ళీ ఆ కులం పేరుతో వచ్చే మలం నాకెందుకు, నాకు బొకడా బైబిల్ బలమే చాలు, అందులో ఉన్న మలమే చాలు అని చెప్పాలి.
ఆ ఆ ఆ ఆ
చెప్పమని చెప్పు. సర్టిఫికెట్లో వాడు క్రైస్తవుడైతే నాకు ఫోన్ చేయమని చెప్పు, లేకపోతే యేసు రక్తం వేసుకుని భోజనం చేయమని చెప్పు.
అదే స్వామీజీ. అంటే నా చాలా వాడు ఇంకో ఇంకో దురదృష్టకర విషయం ఏంటంటే స్వామీజీ, వాడు కృష్ణుని నమ్మడు స్వామీజీ. వాడు కృష్ణుని నమ్మడు, కృష్ణుడిని
కాదు, గొర్రె అయ్యాక ఇంకా గోవుల్ని ఎలా నమ్ముతాడు?
ఆ అమ్మవారిని నమ్ముతాడు, మన శివుణ్ణి వీళ్ళందరూ నమ్మడు స్వామీజీ వాడు.
నేను ఇంకా ఇప్పుడు ఎవరైనా ఒక పక్షం ఉండాలి, అది అటు ఇటు కాని పక్షం, అటు ఇటు కాని పక్షి, నిరక్షర కుక్షి.
ఆ ఆ అవునవును
నువ్వు ఏ మతమైనా ఏ కులమైనా నిజాయితీగా ఉంటే మనం వాళ్ళతో మాట్లాడచ్చు.
అదే అవును స్వామీజీ.
వాడేమో ఇక్కడ వాడుకుంటాడు, అక్కడ పాడుకుంటాడు. మొగుడు తెచ్చిన చీర కావాలి, మొగుడు తెచ్చిన గాజులు కావాలి, మొగుడు తెచ్చిన బంగారం కావాలి, ప్రోగ్రాం పక్కింటి వాడుతా అంటే దాన్ని ఏమంటారు? క్రిస్టియన్ గొర్రె అంటారు.
ఫిఫ్టీ ఫిఫ్టీ కావాలంటారు స్వామీజీ మనం.
కాబట్టి ఈ ఫిఫ్టీ ఫిఫ్టీ గారు జాతి ద్రోహులు, ధర్మద్రోహులు, దేశద్రోహులు.
అంటే స్వామీజీ ఇంకోటి ఇంకోటి స్వామీజీ భయంకర విషయం ఏంటంటే, వాడు నాకు అనే విషయం ఏంటంటే, అరే మీకు కృష్ణుని అనే దమ్ము ఉంటుంది మీ స్వామీజీకి, గొర్రెలు అంటారు కానీ మరి బర్రె ఈ బర్రెలు ఎందుకు అన్నారు అంటాడు. బర్రెలు అంటే ముస్లింల స్వామీజీ.
కాదు నన్ను ఇప్పుడు ఇళ్ళ ఇళ్ళ దగ్గరికి వచ్చి అడుక్కునేది ఎవరు?
మీరా అది కూడా నా స్వామీజీ. అంటే వాడు ఏమంటాడంటే, మీకు మీరు క్రిస్టియన్లు అంటారు కానీ ముస్లిం ఎందుకన్నా, ముస్లిం అనే ధైర్యం ఉందా?
అదే అంటున్నా, ఇళ్ళ దగ్గరికి వచ్చి మతం మారమని అడుక్కునే వాళ్ళు ఎవరు? క్రైస్తవులా ముస్లిమ్సా?
గొర్రె గొర్రెలే
కాబట్టి వాళ్ళనే వేసుకుంటాం. చెప్పు వాడికి, నాన్న మీ ఫ్రెండ్కి చెప్పు, సర్టిఫికెట్లో క్రిస్టియన్ అయితే ఫోన్ చేయమన్నారు, లేకపోతే ఏ బైబిల్లో పెంట వేసుకుని భోజనం చేయమన్నారని చెప్పు.
అంటే మా
దమ్ముంటే రమ్మని, హైదరాబాద్లో కలుద్దాం.